నేనైతే మమ్మీ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను. వచ్చి వన్ ఇయర్ అవుతుంది నేను మమ్మీ వాళ్ళని చూడక, వాళ్ళ దగ్గరికి వెళ్ళక. మమ్మీ వాళ్ళ హాస్టల్లో ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే కొన్ని స్నాక్స్ అయితే తీసుకెళ్తున్నా. నేను ఒక్కదాన్నే కాదు, నాతో పాటు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వాళ్ళ కోసం అయితే కొన్ని కొన్ని ప్యాక్ చేసిర్రు అనమాట. మేము అందరం కలిసి ఏమేమి తీసుకెళ్తున్నాం, అసలు ఎవరెవరు ఏమేమి పంపించిర్రు అన్నది నేనైతే వీడియోలో చూపిస్తా. నేనైతే సూపర్ డూపర్ ఎక్సైటెడ్ ఉన్నా, వన్ ఇయర్ తర్వాత నేను మా మమ్మీ డాడీని చూడబోతున్నా అనేసి. వాళ్ళు హాస్టల్లో ఉంటారు కాబట్టి చాలా హోమ్ ఫుడ్ అయితే మిస్ అవుతారు. అన్నీ అయితే నేను తీసుకెళ్ళలేను, నాకు చేతనైతే నేనైతే తీసుకెళ్తున్నా. ఓలా జరంతా ఓలా జరంతా ఐసంతా మన వీడియోలో గురించి చూడరు. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunisha stories and vlogs and welcome to another my new video. నేనైతే లేట్ చేయకుండా ఇలా బ్లాగ్ ముచ్చట్లోకి అయితే వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఇచ్చిన లైక్ ఇచ్చి, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ని చూస్తున్నట్టయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి. ఏంటి సూపర్ డూపర్ ఎక్సైటెడ్ ఉన్నా అనేసి చూస్తారు వాళ్ళు. నేనైతే వన్ ఇయర్ అవుతుంది అనుకుంటా మా మమ్మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాక. లాస్ట్ ఇయర్ సమ్మర్ లో వెళ్ళినా, ఇప్పుడు సమ్మర్ కూడా అయిపోయింది. ఇప్పుడైతే నేను మమ్మీ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తున్నా. మా మమ్మీ వాళ్ళు అయితే ఎవ్రీ వన్ ఇయర్కి ఒకసారి అయితే నా దగ్గరికి వచ్చి చూసి వెళ్తారు. బట్ ఈ ఇయర్ అయితే రాలేదు. ఈ ఇయర్ సమ్మర్ లో కూడా అక్కడే ఉన్నారు వాళ్ళు. ఇంకా ఇప్పుడు నేనైతే వేరే పర్పస్ లో వెళ్తున్నా హైదరాబాద్కి. సో ఇంకా నేను వెళ్ళే పనిది అండ్ మా మమ్మీ వాళ్ళది పక్క పక్కనే. నేను ఎందుకు వెళ్తున్నా అనేది కూడా మీకు అప్కమింగ్ వీడియోస్ లో తెలుస్తుంది. సో ఇంక ఎట్లా వెళ్తున్నాం కాబట్టి ఇంకా మమ్మీ వాళ్ళని కలుద్దాము అండ్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మిస్ అయిన ఫుడ్ కొన్ని కొన్ని ఉంటాయి కదా, సో అవి తీసుకెళ్దాం అనేసి వాళ్ళ కోసం అయితే మేము కొన్ని అయితే ప్యాక్ చేసినాము. సో వింతగా ఉండొచ్చు నేను చెప్పేది, ఎప్పుడు డాటర్స్కే మమ్మీలు తీసుకురావడం కానీ మమ్మీలకి డాటర్స్ తీసుకోవడం మీరు ఎక్కడ చూసి ఉంటారు కదా. సో ఈ వీడియోలో యూజ్ చేయండి మా మమ్మీ కోసం నేనేం ప్యాక్ చేసినా అన్నది. నాతో పాటు ఇంకా మా అమ్మమ్మ వాళ్ళు ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మా మమ్మీ వాళ్ళకి కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే పంపించారు అనమాట. అవన్నీ కలిసి నేనైతే తీసుకెళ్ళబోతున్నా. మా మమ్మీ మా డాడీ వాళ్ళు అయితే చిన్న పిల్లల్లాగా నేను ఏమేమి తీసుకొస్తానా అని ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారు కదా. నేను ఏం తీసుకొస్తానా అని వాళ్ళకి అసలు ఏం చెప్పలేదు. నేను ఏం తీసుకురావట్లేదు అని చెప్పిన, ఏమైనా తీసుకొస్తాను అంటే వాళ్ళు అట్నే వెయిట్ చేస్తారు. చిన్న పిల్లలకంటే అభిమానం ఇంకా వాళ్ళు. జస్ట్ ఇప్పుడే షాప్కి వెళ్ళి అయితే నేను వాళ్ళకి కావాల్సిన అన్ని తీసుకొని వచ్చిన. అండ్ మా మమ్మీ కూడా నాకు కొన్ని తీసుకురమ్మని అయితే లిస్ట్ చెప్పింది, అంటే తనకు సంబంధించిన కాస్మెటిక్స్ ఏమో నేను తీసుకురాను పోవే, నాకు టైం లేదని అయితే నేను చెప్పిన, కానీ నేను దాన్ని తీసుకున్నా సర్ప్రైజ్గా. సో గాయస్ వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. నేను మా వాళ్ళు అందరం కలిసి మా మమ్మీ డాడీ కోసం మేమేమేం సర్దినాం ఏందన్న కథ అంతా చూపిస్తాను అనమాట. ఇక్కడ ఆల్రెడీ మూటలు అన్నీ ఉన్నాయి. మేము రేపు మార్నింగ్ వెళ్తాము, అందుకే నేనైతే వ్లాగ్ ఇప్పుడు షూట్ చేస్తున్నా. ఇప్పుడు టైం ఎంత అవుతుందో తెలుసా? ట్వెల్వ్ థర్టీ అవుతుంది, నైట్ ట్వెల్వ్ థర్టీ. ఈ టైంకి నేనైతే వ్లాగ్ షూట్ చేస్తాను. ఏం చేయాలి, నా వీడియో కష్టాలు ఇట్లున్నాయి అనమాట. తప్పదు కదా, నా కోసం నేను చేసుకోవాలి కదా. సో నేనైతే ఏమేమి తీసుకెళ్తున్నా ఏంటనేది చూపిస్తా, చూసేయర్రి. యాక్చువల్లీ నాది చిన్నది ట్రైపాడ్ ఖరాబ్ అయిపోయింది, అందుకే పెద్ద ట్రైపాడ్ పెట్టుకొని చేస్తున్నాను. ఈ వైర్ అట్లా దాని లైటింగ్ పెట్టుకొని చేస్తున్నా. తీసుకోవాలి మళ్ళీ కొత్త ట్రైపాడ్. చిన్న ట్రైపాడ్ లేకపోతే అసలు నేను వీడియోసే చేయలేని. పెద్ద ట్రైపాడ్ ఉన్నా లేనట్టే, ఇది రీల్స్కి మాత్రమే యూజ్ అవుతుంది.
సో ఇంకా నేను ఏమేమి తీసుకున్నానో చూపిస్తా. ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ చెయ్యా? ఎస్, ఫస్ట్ మా అమ్మమ్మ పంపిస్తా. మమ్మీ, అమ్మో ఫస్ట్ ఇదా. అబ్బాయి ఇంకా నయ్యం ఫ్యాన్ వేసలేదు, నా వాయిస్ వినిపించదు, ఫ్యాన్ సౌండ్ వినిపిస్తుంది అని ఫ్యాన్ కూడా ఆఫ్ చేసిన, ఉడకపోతుంది. సో ఇది వచ్చేసి కారం అమ్మమ్మ పంపించింది మమ్మీ కోసం. ఇది వచ్చేసి ఎండుమిర్చి అమ్మమ్మ పంపించారు మమ్మీ కోసం. అండ్ ఇది వచ్చేసి చింతపండు. ఇది వచ్చేసి శనగల, ఒక్క నిమిషం. ఇవి వచ్చేసి జొన్నలు, పాప్కార్న్ జొన్నలు అంటారు కదా, మేమైతే పేలాల జొన్నలు అంటాం అవి. ఇవి వచ్చేసి పుల్లగందన శ్యామగడ్డన సంథింగ్ ఏంటి, మా అమ్మ వాళ్ళ ఇంటికాడ మొలుస్తాయి, ఫుల్గా ఉంటాయి అవన్నమాట. చింతపండు ఇంకొక కవర్ కూడా ఉన్నది, అది అక్కడే ఉంది, పెట్టలేదు. Two covers. ఇది వచ్చేసి బియ్యం పిండి, సర్వపిండి ఇట్లా వేసుకోనికి మా మమ్మీకి చాలా ఇష్టం ఉల్ల సర్వపిండి. ఇది వర్షాకాలం కదా, వర్షానికి మంచిగా చేసుకోవాలనిపిస్తుంది కాబట్టి అప్పుడప్పుడు చేసుకుంటాను. ఇవి వచ్చేసి రవ్వ వడియాలు నేను చేసిన కదా అవి. యాక్చువల్లీ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి, ఈ కొన్నే మిగిలినాయి, ఈ కొన్నే ఇవి అయితే తీసుకెళ్తున్నా. ఒకసారికి అయితే కదా టేస్ట్ చేస్తారు కదా, నేను చేసిన వడియాలు అందరూ టేస్ట్ చేసి మా మమ్మీ వాళ్ళు టేస్ట్ చేయద్దా, అందుకోసం అని కొన్ని తీసుకెళ్తున్నా. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి అప్పో కారం అంటిందిరా బాయ్. ఇదైతే టిక్లీ. నేను మా మమ్మీకి కంగనాల ఐటెం తీసుకోవడానికి వెళ్ళినా కదా, ఇది నా కోసం నేను తీసుకున్న ఐటెం. ఇవన్నీ నా కోసం తీసుకున్నాయి. సో ఇది వచ్చేసి ఐబ్రో పెన్సిల్, ఇది వద్దులేని వాటి గురించి. ఇవైతే ఇందాక నేను మా మమ్మీ కోసం ఇయర్ రింగ్స్ తీసుకోవడానికి బయటికి వెళ్తుంటే కంగనాల షాప్ ముందైతే ఇవి అమ్ముతున్నారు. సో ఇంకా నేను ఏం చేసిన అంటే అవి కొన్ని అవి కొన్ని అవి కొన్ని కలిపి అన్నీ కలిపి అయితే పావు కేజీ తీసుకున్నా. ఇవి ఉంటాయి కదా టీలో ముంచుకుంటారు, కారలు అంటారు కదా, కారలు, రస్కులు, మూన్ బిస్కెట్స్ అవన్నీ కలిపి భలే ఉంటాయి కదా. ఇక ఇది ఇట్లాంటిది ఒకటి, ఇది రస్క్ ఒకటి, మూన్ బిస్కెట్లు చూడాలి ఎంత సన్నగా ఉన్నాయా, నాకు ఇష్టం మూన్ బిస్కెట్. ఇది ఒకటి, ఇలా చక్కెర వస్తుంది.
బనానా తీసుకున్నా, మమ్మీ వాళ్ళకి కాదు, మహాగాడికి. రేపు బస్సులో వెళ్తాం కదా, సో ఇంకా జర్నీలో మహా తినడానికి కదా. అండ్ మ్యాంగోస్ ఇవి ఎవరికైనా అయితే మాకు అయినా మమ్మీ వాళ్ళకైనా ఇంకా అక్కడికి వెళ్ళినాక అక్క వాళ్ళకైనా అయితే అన్నట్టు తీసుకున్నాం. ఆల్రెడీ మేము మనిషికొకటి తినేసినాం ఇందాకే. అమ్మయ్యా. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇయర్ రింగ్స్, ఇవి మాటీలు మమ్మీ కోసం తీసుకున్నాం, వన్ గ్రామ్ గోల్డ్వి. అండ్ ఇవి ఇయర్ రింగ్స్ మమ్మీ కోసమే తీసుకున్నాం. ఇవి కూడా ఇయర్ రింగ్స్ మమ్మీ కోసమే తీసుకున్నాం. మమ్మీకి ఇష్టం అనమాట, ఎప్పటికప్పుడు చేంజ్ చేస్తూ ఉండాలి. అండ్ ఇవి కూడా మాటీలు. ఈ మూడైతే వన్ గ్రామ్ గోల్డ్, ఇదైతే కాదు నార్మల్ది, మమ్మీ కోసమే తీసుకున్నా. సో ఇవన్నమాట. ఇవి మమ్మీ తీసుకోమంటేనే తీసుకున్నా, నా సొంతంగా తీసుకోలే నేను. అండ్ ఇది వచ్చేసి పేలల ముద్దలు అంటాం మేము, కొందరు Malina muddalu అంటారు, ఏవో అంటారు రకరకాలుగా. సో ఇది ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నా సూపర్ మార్కెట్లో. And my most favourite cakes అనమాట, నాకు చాలా ఇష్టం ఈ కేక్స్ అంటే, ఇట్లుంటాయి కదా. సో ఇవైతే టూ ప్యాకెట్స్ తీసుకున్నా, ఒకటైతే మమ్మీ వాళ్ళకి, ఒకటైతే మేము జర్నీలో తిన్నీకి అవుతుంది అన్నట్టుగా. అండ్ ఇది ఒకటి తీసుకుని ఉంటుంది కదా కార్న్వి, ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని తింటారు అని. మేము ఎట్లాగో ఆయిల్ ఫుడ్ తక్కువ తింటాం కదా, సో ఇట్లాంటివి మాకు ఇష్టం ఉండే మాకు పోవు. సర్లే ఇంకా మమ్మీ వాళ్ళకి అక్కడ ఎక్కువ ఏం స్నాక్స్ చేసుకోనికి ఉండదు కాబట్టిగా ఇట్లా ఈజీగా అయ్యేది అని ఇది చూస్ చేసుకొని అయితే తీసుకున్నా. అండ్ ఇంకొకటి పాపడాల ప్యాకెట్ తీసుకున్నా. సే అప్పుడప్పుడు ఆయిల్ ఈజీగా అయిపోతుంది కదా ఇవి ఇట్లాంటివి. అప్పుడప్పుడు వర్షం పడ్డప్పుడు వాళ్ళకు కూడా క్రేవింగ్స్ వస్తాయి కదా, సో హాస్టల్ అన్నీ అవైలబుల్ ఉండే కాబట్టి సో ఇవైతే తీసుకున్నా. ఇది వచ్చేసి ఇంకా లడ్డు అన్నమాట, తిరుపతి లడ్డు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, తిరుపతి లడ్డు. బాబాయ్ రీసెంట్గా తిరుపతికి వెళ్ళినని చెప్పిన. సో మొన్న మా భగత్ బాబు నైట్ చిన్న పని ఉంటే మా ఇంటి సైడ్ వెళ్ళిన అనమాట. వెళ్ళినప్పుడు పిన్ని లడ్డును మహాడికి రెండు గన్స్ అయితే పంపించింది. సో మేము తలింత లడ్డు తిన్నాం, ఇంకా రిమైనింగ్ లడ్డు అయితే మమ్మీ వాళ్ళకైతే తీసుకెళ్తున్నా. అండ్ చాక్లెట్ అయితే తీసుకున్నా, డైరీ మిల్క్ సిల్క్. ఇదైతే మమ్మీ వాళ్ళకి కాదు, నాకే, నాకు మా బావకి. నాకు బస్సులో వామిటింగ్స్ అయితే బస్సు పడదనమాట. కొంచెం ఆ ఫీల్ నుంచి బయటికి రావడానికి ఇట్లా అప్పుడప్పుడు చాక్లెట్స్ తింటే కొంచెం ఫీల్ గుడ్ ఉంటుంది కదా అన్నట్టుగా తీసుకున్నా. కంపల్సరీ నేను బస్సు ఎక్కిందంటే నిమ్మకాయ, పుదీనా, ఇంకా లైక్ నాకు నచ్చిన పర్ఫ్యూమ్ స్మెల్ ఇవన్నీ క్యారీ చేయాల్సిందే. ఇంకా నిద్ర రాకున్నా కూడా నిద్ర వచ్చినట్టు యాక్టింగ్ చేయాల్సిందే. మెలుగుతా ఉన్నాను అనుకో కంపల్సరీ వామిటింగ్ అయితే నాకు బస్సు అస్సలు పడదు. బస్సే కాదు, ఒక బైక్ తప్ప ఇంకేం పడదు. ట్రైన్ పడుతుంది, మళ్ళీ ట్రైన్కి కూడా ఏం కాదు. మళ్ళీ మెట్రో ట్రైన్కి వామిటింగ్ అయితే ఓపెన్ డోర్స్ ఉంటాయి కదా, ఆ ట్రైన్కి అయితే ఏం కాదు. సో వామిటింగ్స్ బారి నుంచి బయట పడనీకి కొంచెం ఆ ఫీల్ నుంచి బయటికి రావడానికి అయితే చాక్లెట్స్ తీసుకున్నా. రేపు జర్నీలోకి నా కోసమే ఇవి. మా మమ్మీ వాళ్ళకి చాక్లెట్లు అట్లా అవసరం లేదు, వాళ్ళకే బోల్డ్ అని చాక్లెట్లు ఉంటాయి. నాకే పోయినప్పుడు అట్లా పెద్ద పెద్ద చాక్లెట్ల ప్యాకెట్ ఇస్తుంది. ఎట్లా నా పుల్ నా పండ్లు పుచ్చిపోయిన చాక్లెట్లు తిన్నా హెల్దీ కాదు కాబట్టి నేనే ఇంకా అద్దంట అంట. వీడికి తీసుకొచ్చుకొని నేనే వాళ్ళకి వీళ్ళకి లంచ్ పెడతా. వాళ్ళు ఇచ్చిన చాక్లెట్లు, వాళ్ళకి చాక్లెట్లతో అవసరం లేదు. సో ఇప్పుడు నేనైతే ఇవన్నీ ప్యాక్ చేయాలి. ఇంకా రేపటి వరకు ఏమైనా మార్పులు చేర్పులు కూడా కావచ్చు. సో గాయస్ ఇంకా మొత్తానికైతే ఇవన్నమాట. ఇప్పుడు నేనైతే ఇలా సదరాలే కెమెరా అటు ఇటు. ఎస్ ఇప్పుడైతే లేవు. అయ్యో ఆవా ఇది ఎక్కడిదిరా నాయన. చూసి ఎంత కష్టమవుతుంది. అదే చిన్న ట్రైపాడ్ అయింది అనుకో, మంచిగా ముందు పెట్టుకొని తీసుకోవచ్చు. సో ఫస్ట్ వచ్చేసి కారం పెట్టేద్దాం. అబ్బో గురం వాసన వస్తాను. పేలల జొన్నలు అంటే మా వాళ్ళకి పిచ్చి. ఇంకా శనక్కాయలు ఏదైనా కనబడితే శనక్కాయలు తీసుకోదాం అనుకున్నా. అదే పల్లికాయలు మస్తు ఇష్టం మా వాళ్ళకి శనక్కాయలు అంటే, కానీ ఏడ కనబడలే. సో ఇదైతే ఎండుమిరపకాయలు, ఇదైతే చింతపండు. చింతపండు అయితే ఇంకొంచెం తీసుకోపోదాం కానీ మా మమ్మీ వాళ్ళు నా బిడ్డ బర్త్డేకి వద్దామని అనుకుంటున్నారు. ఏమైతే తెలియదు, వస్తానైతే ఒక మాట అన్నారన్నమాట. అదే నా బిడ్డ నా బిడ్డ థర్డ్ బర్త్డేకి. సో ఇప్పుడు అప్పటి వరకు ఇది యూజ్ చేసుకుంటారు, తర్వాతకి మళ్ళీ వేరే తీసుకెళ్దాం అన్నట్టుగా ఈ కొంచెమే తీసుకెళ్తున్నా. ఎందుకంటే మా మమ్మీకి రాదు, ఏంటి ఏంటి తెలుసా ఊళ్ళో మా మమ్మీకి ఏమంటారు, మెయింటైన్ చేయడం సరిగ్గా రాదు, ఎంత ఉంటే అంత తోడకూడదు అనమాట. అందుకే ఎక్కువ తక్కువ తీసుకోకుండా కొంచెమే తీసుకోపోతాను. ఒక మూట దాచిన. ఇదంతా నా ఐడియా కాదు, మా పిన్ని ఇచ్చిన ఐడియా. సో నెక్స్ట్ వచ్చేసి పాపడాలు పాపడాలు అమ్మో. అండ్ ఇది Malina muddalu. నెక్స్ట్ వచ్చేసి కేక్, లడ్డు ప్రసాదము, బియ్యం పిండి. చెమటలు అయితే కారిపోతాను. అమ్మ సినిగిపో అప్పడాలు పెట్టేసిన. ఈ చాక్లెట్లు నేను వెళ్ళేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అండ్ ఈ ఫ్రూట్స్ కూడా ఫ్రిడ్జ్లో పెడతా, రేపు మార్నింగ్ వెళ్ళేటప్పుడు సంచిలో పెట్టేసుకుంటా. అయ్యయ్యో ఇది మర్చిపోయా, కారం ఘాటు సీదా నాకు గొంతులకు పోతాంది. చూసిరా ఉల్ల చెమటలు ఎట్లా కారిపోతాను. ఈ తమ్ముళ్ళకి పనికి వస్తుంది అందుకే ఇట్లా పెడదాం ఇవన్నీ మూటల్లోనే.
తమ్నెల్ పనికొస్తుంది ఆ ఫోటో. దాన్ని ఏం చేస్తా అంటే స్క్రీన్ షాట్ తీసి తమ్నెల్లో యాడ్ చేసుకుంటా. సో ఇంకెక్కడెక్కడైతే సదురుకుంటా వల్ల ఇంతే, ఇంకా నేను తీసుకెళ్లాల్సినవి. ఇంకా రేపు ఏమన్నా యాడ్ అయితే ఒకవేళ వ్లాగ్ తీయను లేంట్రిగా, వేరే వ్లాగ్లో యాడ్ చేసి యాడ్ చేయను కానీ. సో గైస్ మీరైతే చూసిర్రు కదా మా మమ్మీ వాళ్ళ కోసం మేము ఏమేమి ప్యాక్ చేసినాం అన్నది. ఇంకేమన్నా మార్పులు చేర్పులు ఉంటే అవి రేపైతే, ఈ రోజుకైతే ఇంతే. ముందే సర్దు పెట్టుకుంటున్నా. అసలుకే నేను లేజీ ఫెలోని, ఇంకా రేపు లేచినాక నిదానంగా సర్దుకుంటూ వీడియో తీసిన అనుకుంటారు మా ఆయన దమ్మిడి దిమ్మిడి చేస్తాడు అనమాట. అందుకోసమే ఇంకా ఆయన తోటి పోయేటప్పుడు తిట్లు పడ్డం ఎందుకు అన్నట్టుగా ముందే సర్దు పెట్టుకుంటున్నా. నాకు ముందే చెప్పిండు లేట్ చేయొద్దని. సో ఇంకా ఆయన చెప్పిండు కదా లేట్ చేయొద్దు కాబట్టి ఇప్పటి నుంచే ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసిన. ఇంకా మా బట్టలు అయితే నేను ఫోల్డింగ్ కూడా ఏం చేయలేదు. ఇప్పుడైతే ఆల్రెడీ టైం వన్ థర్టీ అట్లా అవుతుంది. ఇంకా నేను ఇప్పుడైతే వెళ్ళేసి ఇంకా ఎక్కడెక్కడ సర్దుకొని మా బట్టలు ఫోల్డ్ చేసి వీడియో ఎడిట్ చేసుకొని అసలు ఈ రాత్రి పడుకుంటున్నా లేదో కూడా తెలియదు. సో నెక్స్ట్ వీడియోస్ అయితే చాలా బాగుంటాయి ఉల్లా, ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. నా షార్ట్ వీడియోస్కి అయితే ఎట్లా సపోర్ట్ చేస్తున్నారో జరంత లాంగ్ వీడియోస్ కూడా కొంచెం వాచ్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటే ఇంకా నేను ముందుకు వెళ్ళగలుగుతా. సో మీరు సపోర్ట్ చేస్తారనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా మమ్మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళినాక కూడా మమ్మీ వాళ్ళని చూపిస్తా, అందరు అడుగుతున్నారు కదా ఇంకా మమ్మీ వాళ్ళని చూపించట్లేను అనేసి. ఇంక ఈ ఇయర్ సమ్మర్లో మమ్మీ వాళ్ళు రాలేదు, అందుకే చూపించలేకపోయినా. యాక్చువల్లీ మమ్మీ వాళ్ళు లాస్ట్ ఇయర్ ట్వంటీ డేస్ మా ఇంట్లో ఉన్నారు. అప్పుడు ఫుల్ వీడియోస్ ఉంటాయి కానీ అప్పుడు నాకు ఇంతమంది వీడియోస్ వాచ్ చేయలేదన్నమాట. అప్పుడు ఇంత రెగ్యులర్గా ఇంత పర్టికులర్గా కూడా వీడియోస్ పెట్టకపోయేదాన్ని, వ్లాగ్స్ పెట్టేదాన్ని, షార్ట్స్ పెట్టకపోయేదాన్ని. సో అట్లా మీకు మా మమ్మీ వాళ్ళు తెలియదు. ఈ ఇయర్ మా మమ్మీ వాళ్ళు వస్తే మా మమ్మీతో చాలా వీడియోస్ చేసేదాన్ని, కానీ మా మమ్మీ రాలేదు ఈ ఇయర్. సో ఇంకా మహా బర్త్డేకి వస్తా అనేసి అంటున్నారు, చూడాలి. ఇంకా అప్పుడు ఒకవేళ వస్తే మాత్రం మా మమ్మీ డాడీ వాళ్ళతోనైతే కంపల్సరీ వ్లాగ్స్ అయితే షూట్ చేస్తా. మీ మమ్మీ ఎక్కడ మీ డాడీ ఎక్కడ అని మాత్రం పదే పదే అడగకండి, వాళ్ళు హాస్టల్లో ఉంటారు కాబట్టి ఎక్కువ ఎక్కడికి రారు, ఎక్కడ కనిపించరు అనమాట, అంతే. సో ఇక్కడ నాకు దగ్గరలో మా పిన్ని ఉంటుంది కాబట్టి అన్నీ నా బా మా మంచైనా చెడైనా నాకు మా పిన్ని, మా పిన్నికి నేను, అందుకే ఎక్కువ మా పిన్నినే కనిపిస్తుంది. సో అది the matter. ఇంకా ఎల్లేసి చేయగడుకోవాలి, చెమటలు కారుతున్నాయి కదా, ఇగో కారం ముట్టుకుందామంటే మండుతుంది ఏడుకాడికి. ఇంకా చూడండి ఫ్యాన్ ఆఫ్ చేసరికి చెమటలు కారుతూనే ఉండే, ముఖం అంతా జిడ్డు జిడ్డు అయిపోయింది. ఇప్పుడు అర్జెంటుగా వెళ్ళేసి కూల్ వాటర్ తోటి ఫేస్ వాష్ చేసుకోవాలి, ఘోరంగా ఉక్క వస్తుంది. సో నెక్స్ట్ వచ్చే మంచి మంచి వీడియోస్ కోసం ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe and like, share, comment. అంతే వీడియో. Bye bye.